మీరు ఒక విద్యావేత్తగా, అంటే నాకు తెలిసి మీరు ఫారెన్లో ఎకనామిక్స్ చదువుకుని వచ్చారు, Almost the same standards నాడు నేడు స్కూల్ పరివర్తనగాను అండ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ త్రూగా ఆ ఎన్హాన్స్మెంట్, ఎందుకంటే మీకు ఎంపీ ఎలక్షన్స్ కన్నా డిక్లేర్ చేయక మునిపే మీకు ఆల్రెడీ గ్రౌండ్లో క్షేత్రస్థాయిలో మీకు ఎదురైన అనుభవంలో ఒక మంచి అనుభవం ఒకటి చెప్పండి.
చదువుకున్నాను, Business economics. అవును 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 సో దగ్గర దగ్గర ఒక one and half year two years back, I think one and half year back నేను తణుకులో బాయ్స్ హై స్కూల్కి వెళ్ళాను. అప్పటికి నాడు నేడు సంథింగ్ ప్రోగ్రామ్ జరుగుతుందని కానీ I I never visited any school, నేను చూడలేదు. నేను ఎంటర్ అవ్వంగానే ప్రతి క్లాస్ రూమ్లో digital board and maths lab అని, అలానే ఏదైతే కంప్యూటర్స్ ట్యాబ్స్ కూడా పిల్లలకి, ఇవన్నీ చూసి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ప్రై నాకు ట్యాబ్ నాకు టెన్త్ తర్వాత వచ్చింది.
మీకు ట్యాబ్ ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు ఎయిత్ క్లాస్ పిల్లలకే ట్యాబ్ ఇచ్చి అందులో బైజూస్ యాప్తో నేను చూశాను పిల్లలు కూడా ఎంత ఆడుతూ పాడుతూ చదువుకుంటున్నారు వాళ్ళు. నేను కొంతమంది మ్యాథ్స్ ల్యాబ్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు నాకు నాకు కూడా అసలు కొన్ని కొన్ని అర్థం కాని కూడా ఎంత స్పీడ్గా చేస్తున్నారు అంటే అది కూడా నేను షాక్ అయ్యాను. గతంలో ఆ స్కూల్ దుస్థితి చాలా నార్మల్గా ఉండేది, కొంచెం పెయింట్ అలా ఉండేది. అలాంటిది దాన్ని రూపురేఖలే మార్చేసి మళ్ళీ పిల్లలతో నేను భోజనం చేయడం జరిగింది. ఎక్సలెంట్ ఫుడ్ ఆ రోజు, ఎగ్ కానివ్వండి, ఫ్రైడ్ రైస్, వెజ్ బిర్యానీ కానివ్వండి, చిక్కీ కానివ్వండి. అసలు అలాంటి ఆలోచన ఎందుకు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి ఇప్పుడు దాకా రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. సో పిల్లలు ఎప్పుడైతే ఇవన్నీ పోషక ఆహారం కానివ్వండి ఇవన్నీ అందుతాయో అప్పుడే కదా రేపొద్దున వాళ్ళు కంపీట్ చేసి ప్రైవేట్ స్కూల్ పిల్లలతో కంపీట్ చేసి ముందుకెళ్ళగలుగుతారు. So I was very impress. నేను అసలు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎప్పుడు ఎప్పుడు ఇష్టమే, కానీ నేను ఈ నాడు నేడు స్కూల్స్ చూసిన తర్వాత అది ఇంకొక వంద రెట్లు పెరిగింది.
ఓకే సునీల్ గారు, సరే మీరు తిరుగుతున్నారు కాబట్టి మీ పార్టీ ఉపన్యాసాలు ఎలాగో చెప్తూనే ఉంటారు, కానీ సిట్టింగ్ ఎంపీల్లో ఇద్దరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ రిజెక్ట్ చేసిందని పార్టీ మారారు.
ఎస్ ఎస్ అవును అవును ఎస్ ఎస్ అవును అవును
శ్రీకృష్ణ దేవరాయలు గారు కేవలం టికెట్ రాలేదని పార్టీ మారారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు డెకేడ్స్ టుగెదర్ పాలిటిక్స్లో ఉన్న వ్యక్తి.
ఎస్ ఎస్
వైసీపీలో టికెట్ దక్కడానికి వాళ్ళిద్దరికీ లేని అర్హత ఏంటి? సునీల్ కుమార్కు ఉన్న అర్హత ఏంటి?
నేను ఎప్పుడు కూడా పార్టీని ఒక పార్టీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ పదవులు కానీ ఇవేమీ లేవు. So party main. So నేను ఎప్పుడు కూడా పార్టీ కోసం వాటి గురించి ఆలోచిస్తూ పార్టీకి ఏదైతే మంచి జరుగుతుందో అది ప్రజల్లోకి, తణుకు వరకే కదా అప్పుడు నా పరిధి. సో తణుకులో ఎట్లా ఇంప్రూవ్ చేయాలి పార్టీని, రేపు పొద్దున మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మనం ఎట్లా చేయాలి, దీని మీద వర్క్ చేస్తూ ఉండేవాడిని. ప్లస్ నేను ఇవన్నీ కూడా నేను కొన్ని కొన్ని డిస్కస్ చేస్తూ ఉండేవాడిని పార్టీ పెద్దలతో అక్కడంతా కూడా. సో ఎప్పుడు కూడా పార్టీ గురించి ఎక్కువ ఆలోచించేవాడిని. అలానే నాన్నగారు నెక్స్ట్ మళ్ళీ గెలవడానికి ఇంకా ఈజీగా ఉండాలి, మనం ఎక్కువ కష్టపడకుండా ముందే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, ఎప్పుడు దీని గురించి ఎక్కువ ఆలోచిస్తే ఆలోచిస్తూ ఉండేవాడిని. సో మేబీ అది ఆలోచన మరి అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళిందేమో, మరి నాకు ఈ ఆపర్చునిటీ మరి ఇవ్వడం జరిగింది.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చూసి ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు మనకు చెప్పరు. ఓకే వదిలేండి.
అవును అవును,
మీరు అనుకుంటుంది ఇది, మీరు మీరు పార్టీ కోసం కష్టపడుతున్నారు కాబట్టి
పార్టీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, మంచి జరగాలి మన పార్టీ, ఇంకా అందరికీ ఇంకా ప్రజల్లోకి ఇంకా బాగా వెళ్ళాలి, ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, తెలుగుదేశం పార్టీ ఏమీ చేయకుండానే పబ్లిసిటీ పీక్స్ లో చేసుకుంటారు. కానీ వైసీపీ ఎన్ని చేసినా కూడా, ఇన్ని ఇన్ని పథకాలు చేసినా కూడా, ఇన్ని అభివృద్ధి పనులు చేసినా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మేము కొంచెం తెలుగుదేశం పార్టీతో హానెస్ట్గా చెప్పాను, తెలుగుదేశం పార్టీతో కంపీట్ చేయలేము.
నెగిటివ్ క్యాంపెయిన్ చేసి జరిగిన స్థాయిలో పాజిటివ్గా చేసి చెప్పుకోలేకపోయారు.
కానీ ఏంట్రా వాళ్ళిద్దరికీ లేదు నాకు ఉందని చెప్పొచ్చు కదా, that is loyalty అని.
యా యా లాయల్టీ కూడా అనేది అది అది అనేది that's definitely definitely definitely
loyalty factor కూడా ఉంటుంది.
Right Sunil గారు, Starting మీరు మాట్లాడు.
yeah.